అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ పిలుపు మేరకు ఈరోజు డిజిటల్ బుక్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మదనపల్లి కాన్స్టిట్యున్సీలో, మదనపల్లి ఆఫీస్లో, పార్టీ ఆఫీస్లో ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు డిజిటల్ బుక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి తీసుకుని వచ్చినారు. అది నిజంగానే ఒక కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ శ్రేణులకు కానీ ఒక గిఫ్ట్ మాదిరి. అది కాకుండా ఇది వచ్చిందని ఒక శ్రీరామ రక్ష మాదిరి, అందరికీ ఒక ప్రొటెక్షన్ అందరికీ ఇచ్చేదానికి చాలా వరకు ఆలోచించి దగ్గర దగ్గర 1.5 సంవత్సరం దీని గురించి ఆలోచించి మన కార్యకర్తలకు మనం ఎట్లా హెల్ప్ చేయాలా, ఏ రకంగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ అనేది తీసుకుని రావడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ఇప్పుడు చూసుకోండి, రెడ్ బుక్ ఉండారు. రెడ్ బుక్లో వచ్చిందనో వీళ్ళు వచ్చిందనో ఓన్లీ లోకేష్ గారు వచ్చిందనో పేర్లు నమోదు చేసుకుంటా ఉన్నారు, ఆయన ఒక్కరే చేసుకుంటూ ఉంటారు. దానికి ఒక కార్యకర్తను కూడా లోకేష్ గారితో సమానంగా ఆయన ఇప్పుడు డిజిటల్ బుక్లో మీకు జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకునే దానికి ఒక అవకాశం కల్పించేసి లోకేష్ గారితో సమానం ఒక సామాన్య కార్యకర్తను కూడా తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారు. నిజంగానే మేమందరూ చాలా గర్వపడుతున్నాం. అంత మంచి నాయకుడి వెనకాల మేము పనిచేస్తా ఉన్నామంటే మేము నిజంగానే గర్వపడతా ఉన్నాము. ఇట్లా నాయకులు దీంతో ఇంకా జీవితాంతం మేము దీంతో ఆయనతో కలిసి ఉంటాము. ఆయన వేసే ప్రతి స్టెప్లో కూడా మేము ఇది చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఇది ఉద్దేశం అంటే ఈరోజు కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు వచ్చిందను ఇది చేసుకుంటే అది వచ్చిందను దాంట్లో వచ్చి స్టోర్ అయిపోతుంది. స్టోర్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2029లో రూలింగ్కు రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే ఒక సపరేట్, ఆయన మన మీటింగ్లో పోతే కూడా అదే చెప్పారు, ఒక సపరేట్ సెక్షన్ నేను ఓపెన్ చేస్తాను, ఓన్లీ డిజిటల్ బుక్స్ మీద ఉండే కంప్లైంట్ల కోసం ఒక సపరేట్ సెక్షన్ ఇది అవుతుంది. 2029 మొదటి రోజు నుండి దీని పని స్టార్ట్ అయిపోతుంది. ఏ రకంగా మన కార్యకర్తలకు అన్యాయం జరిగింది, మన శ్రేణు వైఎస్ఆర్ శ్రేణులకు అన్యాయం జరిగింది, ఏ రకంగా వాళ్ళకి అన్యాయం చేసినారు, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, వాళ్ళు సప్త సముద్రాలు దాటి ఉంటే కూడా రిటైర్ అయిపోయి ఉంటే కూడా వాళ్ళకు తీసుకుని వచ్చేసి చట్టం ఎదురుగా నిలబెట్టడం జరుగుతుంది. ఇది వచ్చిందను మాకు వచ్చిందను చాలా ధైర్యం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము నిజంగానే గర్వపడుతున్నాం. ఇప్పుడు ఈ డిజిటల్ బుక్ ఎట్లా చేయాలంటే, డిజిటల్ బుక్ వచ్చిన తర్వాత ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ఒక కార్యకర్తకు ఆయన వచ్చిందను వాళ్ళ సెల్ ఫోన్ తీసేసుకుని స్కానర్ ఉంటుంది ప్రతి దాంట్లో, ఆ స్కానర్లో స్కాన్ చేసిన వెంటనే ఆ ఫోన్లో వచ్చిందను ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన వెంటనే ఆ ఓటీపీ నొక్కిన వెంటనే వాళ్ళకు కెమెరా ప్లస్ కెమెరా తర్వాత వచ్చిన లొకేషన్ వచ్చి ఆన్ అయిపోతుంది. అది అయిన వెంటనే మీకు వచ్చిందో మీకు జరిగిండే అన్యాయం ఏమి, మీకు జరిగిండే ఇబ్బంది ఏమి అనేది క్లియర్ కట్గా రావాల. దాంట్లో వచ్చింది మీకు ఏమైనా మీ దగ్గర ఫొటోస్ అవైలబుల్ ఉంటే కూడా దాన్ని కూడా అప్లోడ్ చేయాలి. దాంట్లో అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఇంకా ఏమేమి ఉన్నాయో అంతా వాళ్ళు అడుగుతారు, ఇంకా ఏమేమి కావాలని. అవన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత అది వచ్చింది స్టోర్ అయిపోతుంది. అది స్టోర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమి దాని గురించి పట్టించుకోరు. రూలింగ్లో వచ్చిన వెంటనే దానికి పట్టించుకుంటారు, దాని ఇష్యూ ఎత్తుకుంటారు. ఎత్తిన తర్వాత వచ్చిన ఖచ్చితంగా దాని మీద పూర్తి యాక్షన్ ఇచ్చేసింది. ఈ అన్యాయం జరిగిన వాళ్ళు ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టు చూస్తారు. అది ఒక రకమైన ఇది. ఇంకోటి వచ్చింది ఫోన్ నెంబర్ ఉంది ఈ డిజిటల్ బుక్లో. ఫోన్ నెంబర్లో కూడా మనం వచ్చి ప్రతి కార్యకర్త ఆ ఫోన్కు మనం కానీ రింగ్ చేసినామంటే అది ఖచ్చితంగా అక్కడ ఎత్తుతారు. ఎత్తిన తర్వాత మీ లొకేషన్ ఏమి, మీ ఏ పంచాయతీకి సంబంధం ఉంది, ఏ నియోజకవర్గం సంబంధము ఎక్కడ అనేది క్లియర్ కట్గా దాన్ని అడగడం జరుగుతుంది. దాని తర్వాత మీకు జరిగింది అన్యాయం ఏమి, మీకు ఏం ఇబ్బంది వచ్చిందని కూడా నీట్గా నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు, ఈ రకంగా ఫొటోస్ అప్లోడ్ చేయండి, ఈ రకంగా ఇది చేయండి అని. అది చేసిన తర్వాత అది లాక్ అయిపోతుంది. లాక్ అయిన వెంటనే మీకు జరిగిన అన్యాయం స్టోర్ అయిపోతుంది. తర్వాత వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ డిజిటల్ బుక్ తీసుకుని వచ్చేసి మా కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ శ్రేణులకు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక గిఫ్ట్ మాదిరి ఇచ్చినారు, ఒక శ్రీరామ రక్ష మాదిరి ఇచ్చినారు, ఒక కవచకుండాల మాదిరి మాకు ఒక భరోసా ఇచ్చి మాకు ఒక ధైర్యం ఇచ్చారు. కాబట్టి ఆయనకు నిజంగానే మేము రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఆ నాయకుని వెంట ఎల్లప్పుడూ పనిచేస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.